హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వినాయక చవితి రోజు తీసిన వీడియో. ఆ రోజు నుంచి అప్లోడ్ చేద్దామంటే వీలు కుదరక అప్లోడ్ చేయటానికి అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయింది. వినాయక చవితి రోజు మార్నింగ్ 4:30కే లేచాను. 4:30కి లేచి ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ప్రసాదాలు చేయటమే చాలాసేపు పట్టింది. ఒక్కదాన్నే కదా, ఆ రోజు ప్రసాదాలు చేయటం చాలాసేపు పట్టిందండి. ఆ స్వామికి 11 రకాల నైవేద్యాలు చేశాను, అందువల్ల లేట్ అయింది. ఆ తర్వాత ఇక్కడ వినాయకుడి దగ్గరకు వచ్చి వినాయకుడిని అలంకరణ చేసుకొని మొత్తం పత్రి అంతా పెట్టి అలంకరణ చేసుకొని చేసి పూజ చేసేసరికి లేట్ అయిందండి. ఆ రోజు అటు ఇటు 12 అయింది నేను పూజ చేసేసరికి. ముందు 12 అవుతుందని చెప్పేసి రోజు నిత్య దీపారాధన చేసే మందిరంలో బాబుని చేయమంటే దీపారాధన చేశాడు. నేను ప్రమిదలకి బొట్లు పెట్టుకొని వినాయకుడి విగ్రహం కాడ అలంకరణ చేసేసరికి లేట్ అయింది. అందులో ఆ రోజు ఫుల్ వర్షం కదా, పూజ చేయటానికి అటు ఇటు తిరగటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. బాగా పడిందండి వర్షం. ఇలా బాబు నిత్య దీపారాధన చేసే మందిరంలో దీపారాధన చేసేలోపు నేను వినాయకుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు అష్టోత్తరాలు చదివాము. ముందు అష్టోత్తరాలు చదివే ముందు పత్రి ఎన్ని పత్రి అంటే ఎన్ని రకాల పత్రి ఉందో అన్ని రకాలు చదివేసి స్వామి కాడ పత్రి అంతా పెట్టేశాము. ఇదంతా నేను ఇద్దరు పిల్లలతో చేయించానండి, దగ్గరుండి పిల్లలతోనే పత్రి కూడా పెట్టించాను. ఆ పత్రి కూడా మేము కొనలేదండి, బయటే మేము ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదా, వెళ్ళి ఎక్కడెక్కడ ఏమేం పత్రి దొరికిద్దో మొత్తం తీసుకొని వచ్చాము. ఇలా బాబు రోజు దీపారాధన అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు కాబట్టి ఎప్పుడైనా చేయమన్నా చేస్తాడు, వాడికి అన్నీ తెలుసు. పెద్దబాబు కూడా చేస్తాడండి, ఈయన చిన్న ఆయన. ఈ పత్రి అనేది మేము కొనకుండా ఖాళీ ప్లేసుల్లో దొరికిన పత్రి దొరికినట్టు తీసుకొచ్చాము కాబట్టి పచ్చగా మంచిగా ఉంది. అదే కొన్న పత్రిలో అయితే అచ్చం మామిడాకులే ఇస్తారండి, మనకి అన్ని రకాల పత్రి మాత్రం ఉండదు. ఇలా తీసుకొచ్చేసరికి మాకు 21 రకాల పత్రి దొరికింది. చాలా ఆనందంగా ఉందండి. 21 రకం పత్రి మేము పెట్టాము ఆ స్వామికి. అన్ని రకాల పండగల్లో కల్లా ఈ పండగ మాత్రం పిల్లలు కూడా ఆనందంగా చేసుకుంటారు, వినాయకుడి పండగ. మన చిన్నప్పుడు ఎక్కడన్నా ఒక్క విగ్రహం పెట్టేవాళ్ళు, ఊరికి ఒకటి, లేకపోతే అసలు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఒక్కొక్క ఊళ్ళో పెట్టేవాళ్ళు, ఒక్కొక్క ఊళ్ళో పెట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఊరికి మాత్రం చాలా విగ్రహాలు పెట్టి పిల్లలు ఆనందంగా జరుపుకుంటున్నారు ఈ పండగని.
సో అలా ఇంట్లో కూడా విగ్రహం తీసుకొచ్చి పెట్టుకుందాంలే అని చెప్పేసి మేము విగ్రహం తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. చాలా సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నామండి ఇలానే. కానీ ప్రతి ఇయర్ కొంచెం కొంచెం డిఫరెన్స్ వస్తుంది. వినాయకుడి విగ్రహం మాత్రం మట్టి విగ్రహం పెట్టుకోవాలండి. షో కోసం రంగులు వేసిన విగ్రహం పెట్టుకోకూడదు, మట్టి విగ్రహమే మంచిది. మట్టి విగ్రహంతో పాటు నేను పసుపుతో తయారు చేసిన వినాయకుడిని కూడా తయారు చేసుకుంటాను. నేను పిల్లలతో పత్రి పేర్లు చదువుకుంటా అక్కడ పెట్టిస్తున్నానండి. ఇద్దరు పిల్లలతో అలానే పెట్టించాను.
బృహతి పత్రం పూజయామి అంటే వాకుడాకంట. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్ర పూజయామి. దగ్గరే పెట్టు కొంచెం. ఓం గజనానాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. గరిక గరిక పెట్టేసినాంగా. ఓం హరసూనానే నమః ఆపమార్గ పత్రం పూజయామి. ఉత్తరేణ. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడాకు మామిడాకు పడుతుంది. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. గన్నేరాకు. ఓం బిల్లదంతాయ నమః విష్ణుకాంతం పూజయామి. విష్ణుకాంతం ఓం వటవే నమః దాడిమీ పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఓం ఫలాచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. కొన్ని వాళ్ళు పెడతారని నువ్వు లేవు తర్వాత మళ్ళీ రా, నువ్వు రా. నువ్వు పెట్టు. ఈశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఓం ఫలాచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధు పూజయామి. ఓం సూరాగ్రజాయ నమః గండకి పత్రం పూజయామి. ఓం ఇభవక్రాయ నమః శమీపత్రం పూజయామి. జమ్మి ఆకంటారు. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. రావి ఆకులు. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. తెల్ల మధ్య అంటారు. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రం ప్రణిత పూజయామి.
21 నూర ఇంకా నువ్వు కొన్ని పెడుతూ. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమారుతాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రతిపాదాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సూరధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరాంబాయ నమః. ఓం లంబ జఠారాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహేధరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ సృజ్ఞకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవత్మజాయ నమః. ఓం పురాణ పుష్కరాయ నమః. ఓం పుష్టే నమః. ఓం పుష్కర రక్షితవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృత్యే నమః. ఓం సర్వోపన్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వరేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధ్యై నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమార గురువే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసు భంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తపస నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధారిణే నమః. ఓం సుఖయే నమః. ఓం
అలా అన్ని రకాల పత్రి పెట్టించి పిల్లలతో పూజ చేపించిన తర్వాత ఆ తర్వాత అష్టోత్తరాలు కూడా చదివాను. అష్టోత్తరాలు చదువుతుంటే పిల్లలు అక్షంతలు వేసి పూలు పెట్టుకుంటా నమస్కారం చేసుకున్నారు. సో ఇలా మాకు తెలిసినంతలో మేము ఇలా పూజ చేసుకున్నాము. ఆ స్వామి కంటే దోసకాయ కూడా పెడితే మంచిదంట. నేను దోసకాయ కూడా ఒకటి తీసుకొచ్చి పెట్టాను. పిల్లలు ల్యాప్టాప్ బుక్స్ కూడా పెట్టి దండం పెట్టుకున్నారండి. నేనైతే 11 రకాల నైవేద్యాలు చేశాను. 11 రకాల నైవేద్యాలతో పాటు భోజనం కూడా పెట్టానండి. ఎట్లాగో మనం పూజ చేసుకునేసరికి 12 అవుతుంది కదా, మధ్యాహ్నం టైము భోజనం కూడా పెడితే మంచిది కదా అని చెప్పేసి భోజనం కూడా పెట్టాను. అందులోకి ఒక కర్రీ, సాంబారు, రైస్ చేసి పెట్టానండి. సో నాకు తెలిసినంతలో నేను నైవేద్యాలు చేసి పెట్టుకున్నాను. బాగా కుదిరాయండి నైవేద్యాలు కూడా. పిల్లలు కూడా చాలా బాగున్నాయి అన్నారు.
ఆ నైవేద్యాలను చూపించిన తర్వాత తాంబూలం కూడా ఇచ్చాను ఆ తండ్రికి. అలా తాంబూలం ఇచ్చేసిన తర్వాత బాబు చేత కొబ్బరికాయ కొట్టించానండి. ఇలా బాబే కదా పత్రి అంటే చదువుతుంటే పత్రి పెట్టి పూజ చేసింది, అందుకని బాబు చేతనే కొబ్బరికాయ కొట్టించాను. కానీ ఆ ప్రసాదాలు చేయటానికి మాత్రం నాకు చాలా టైం తీసుకుందండి, 11 రకాల నైవేద్యాలు అయ్యేసరికి. సో అందరూ 11 రకాల నైవేద్యాలు చేయాల్సిన పనే లేదండి, ఎవరి చేతనంత వాళ్ళు చేసుకోవచ్చు, వీలైనంత. చేతనైతే 11 రకాలు చేసుకోవచ్చు, లేకపోతే 9 రకాలు, లేకపోతే 5 రకాలు, 3 రకాలు అట్టయినా పెట్టుకోవచ్చండి. ఒక్క రకం పరమాన్నం పెట్టైనా, కుడువులు ఉండ్రాలు పెట్టైనా దండం పెట్టుకోవచ్చు ఆ దేవుడికి, చేతనైనంత చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ 9 రకాలన్నా 11 రకాలన్నా చేస్తాను, అందుకనే ఈసారి కూడా 11 రకాల నైవేద్యం చేశాను. 11 రకాల నైవేద్యం చేసి భోజనం కూడా చేసి పెట్టేశాను. కొబ్బరికాయ బాబు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇలా హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చి అందరం దండం పెట్టుకున్నాము ఇంట్లో అందరము. నేను అన్ని రకాల నైవేద్యాలు చేయగలిగానంటే పిల్లల సహాయం కూడా ఉందండి. కొద్ది గొప్ప, మరీ ఎక్కువ కాకపోయినా కొద్ది గొప్ప సహాయం చేస్తారు పిల్లలు కూడా, అందువల్ల చేయగలిగాను నేను. అలా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా పూజ చేయాలి కదా. సాయంత్రం వినాయకుడిని కదిలిచ్చామండి ఒక్కరోజుకే. మనం ఇంట్లో అటు ఇటు తిరిగే ప్లేస్లో ఎందుకులే ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ఒక రోజుకే వినాయకుడిని కదిలిచ్చాము. ఇక సాయంత్రం పూజ ఇలా బాబు చేత చేయించాను. ఇలా బాబు చేస్తానన్నాడు, సరే అని చెప్పేసి బాబు చేత చేయించాను. చిన్న అతనికైతే చెప్పే పని లేకుండా చేసేస్తాడు. పెద్ద బాబుకైతే పక్కన ఉండాలండి, తనకి ఎలా చేయాలో ఏమో తెలియదు. ఇక పక్కన కూర్చొని చెప్తుంటే చేశాడు. సాయంత్రం కూడా అష్టోత్తరాలు చదివాను. అష్టోత్తరాలు చదివి ఆ తర్వాత మార్నింగు లేట్ అయింది కదా పూజ, కథ చదువుకోలేదు. అందువల్ల సాయంత్రం పూజ అయిపోయాక కథ కూడా చదివాను. ఆ గణేశుడికి పచ్చ కలర్ అంటే ఇష్టం కదా, అందుకని నేను వినాయకుడి దగ్గర అంతా గ్రీన్ ఉండాలని చెప్పేసి, పచ్చగా ఉండాలని చెప్పేసి కింద క్లాత్ కూడా పచ్చదే వేశానండి. కొంచెం వీడియోలో అలా కనిపిస్తుంది, నిండు పచ్చ కలర్ వేశాను. సాయంత్రం నైవేద్యానికి పానకమను గుగ్గీలు వండానండి. ఆ పానకం గుగ్గీలు ఉదయం చేయలేదు, ఉదయం వేరే రకాలు చేశాను. అందుకనే సో సాయంత్రం పానకమను గుగ్గీలు చేశాను నైవేద్యానికి. ఒక కొబ్బరికాయ కొట్టాము, 3 రకాలు అవుతాయి కదా అని చెప్పేసి సాయంత్రం కూడా అలా చేశాను. సో ఇలా పిల్లోడితో దీపాలు వెలిగించానండి.
ఈ వినాయకుడి దగ్గర పెట్టిన పత్రితో పాటు పూలు కూడా చాలా రకాలు పెట్టాను. మేము పత్రి కోసం వెళ్ళిన చోట పూలు కూడా చాలా ఉన్నాయండి. ఆ పూలే తెచ్చి పెట్టాము. సో మేము మార్కెట్ కాడికి వెళ్తే ఆ మార్కెట్ కాడ మాత్రం చాలా రేట్లు చెప్పారు బంతి పూలను, చామంతి పూలు. అందువల్ల కొంచెం తక్కువే తీసుకొచ్చుకున్నాము అంత రేటు ఉండటం వల్ల. సరే అని చెప్పేసి ఈ పూలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇలా బాబుతోనే దీపం వెలిగించిన తర్వాత నేను ఇంకా అష్టోత్తరాలు స్టార్ట్ చేశాను. అష్టోత్తరాలు సాయంత్రం కూడా చదువుకుంటే చాలా మంచిది పిల్లల దగ్గర అని చెప్పేసి సాయంత్రం కూడా అష్టోత్తరాలు చదివాను. ఏంటోనండి, ఆ వినాయకుడు ఇంట్లో ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం దీపారాధన ఎప్పుడు చేద్దామా ఎప్పుడు చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ చేసాం మేమైతే. అంత ప్రశాంతంగా ఉంది. కానీ ఒక్కరోజుకే వినాయకుడిని కదిలియాల్సి వచ్చింది. అందరూ ఎన్ని రోజులు ఉంచుకున్నారు? ఒక రోజుకే కదిలించారా, ఎక్కువ రోజులు ఉంచుకున్నారా? కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను. మాకు ఇక్కడ వినాయకుడు దగ్గర పాలవెల్లి కట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల కొంచెం కిందకి కట్టేసరికి వినాయకుడు క్లారిటీ కనిపించట్లేదండి.
ఓం గజాననాయ నమః.
పాలవెల్లి కట్టి మామిడాకులు పెట్టి పూలు పెట్టి ఆ కాయలు మొత్తం అన్ని రకాలు కట్టేసరికి వినాయకుడు కొంచెం ఎక్కువ కనిపించట్లేదు.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాకులాయ నమః.
కానీ అక్కడ నిండుగా ఉంది, పచ్చగా నిండుగా ఉందండి.
ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః.
మార్నింగ్ ఉదయం అయితే బాగా పచ్చగా నిండుగా ఉంది.
ఓం సుముఖాయ నమః. ఓం నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్ర కారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్టే నమః. ఓం పుష్కరాక్షి వారిణే నమః. ఓం అగ్రగారణ్య నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మమతాకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్థాయ నమః. ఓం సర్వోపన్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వరేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధ్యై నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురువే నమః.
ఇలా సాయంత్రం కూడా అష్టోత్తరాలు చదివి బాబు చేత అగరొత్తులు వెలిగించాము. ఇలా అగరొత్తులు వెలిగించిన తర్వాత అప్పుడు కొబ్బరికాయ కొట్టాడు నైవేద్యం చూయించి. ఇక్కడ మేము ఉండే చోట ఆపోజిట్ అపార్ట్మెంట్లో అండి వినాయకుడిని నిలబెట్టుకున్నారు. అక్కడ మాత్రం సౌండ్ బాగా వస్తుంది, వినాయకుడి పాటలు మాత్రం సౌండ్ బాగా పెట్టారు. పండగ రోజు కదా, అందుకని వాళ్ళు సౌండ్ బాగా పెట్టారు. నేను అష్టోత్తరాలు చదువుతున్నా కూడా ఆ పాటల సౌండే వినిపిస్తుంది, అందుకొంచెం కొంచెం గట్టిగా చదివా అయినా కానీ అదే వినిపిస్తుంది.
సో ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యం చూయించాడు. నైవేద్యం చూపించి హారతి ఇచ్చాడండి బాబు. ఇలా సాయంత్రం పూజ కూడా కంప్లీట్ అయింది. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను మా వారు కలిసి వినాయకుడిని కదిలించాము. ఇద్దరం కలిసి వినాయకుడిని పెట్టేటప్పుడు ఇద్దరం కలిసే పెట్టామండి. వీడియో తీయటం మిస్ అయింది అంతే. నిలబెట్టేటప్పుడు ఇద్దరం కలిసి నిలబెట్టాం కదా అని చెప్పేసి కదిలించేటప్పుడు కూడా ఇద్దరం కలిసే కదిలించాము. ఇలా ఉదయము సాయంత్రము పూజ ప్రశాంతంగా గడిచిపోయిందండి. అసలు వినాయక చవితి ఇంత తొందరగా గడిచిపోయిందా అన్నట్టు గడిచిపోయిందండి. కానీ ఫుల్ వర్షము, వర్షానికి మాత్రం పూజ చేసుకోవాలన్నా బయటికి లోపలికి తిరగాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. అసలు బయటికి వెళ్ళటానికి కూడా వీలు లేదండి, అంత వర్షం పడింది. ఆ వర్షం అన్ని చోట్ల ఉందన్నారు. వర్షం వర్షమే మళ్ళీ ఉబ్బ బాగా తీసింది. బాబు షర్టు చూసారుగా ఎట్లా తడిసిపోయిందో. ఉబ్బ మాత్రం బాగా తీసిందండి, చెమటలు బాగా పోసాయి వర్షం పడుతున్నా కూడా. మా బొజ్జ గణపయ్య ఫోటోలు పెడతాను, ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. తెల్లారి ఇది నిమజ్జనం చేసే రోజు ఫోటోలు కూడా పెట్టాను, అవి కూడా చూసేసేయండి. ఇలా కదిలిచ్చామండి, నేను మా వారు ఇద్దరం కలిసి కదిలించాము. ప్రతి సంవత్సరం అంతే చేస్తాము, ఇద్దరం కలిసి వినాయకుడిని నిలబెడతాము, ఇద్దరం కలిసి కదిలిస్తాము. ఎలా ఉన్నాడో బొజ్జ గణపయ్య ఫొటోస్ పెడతాను. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి వెళ్ళండి.
అలానే
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.